హాయ్ అండి, ఈరోజు అయితే చింత చెట్టు దగ్గరకు వచ్చాము. చింత చిగురు కోసం. చెట్టు నిండా చూసారు కదా చింత చిగురు అయితే ఎలా ఉందో, లేత చిగురు అండి. అలాగే ఇక్కడ పిల్లలు గ్రౌండ్లో ఆడుకుంటున్నారు. దారిలో వస్తూ వస్తూ చింత చిగురు అయితే కోస్తున్నాము. భలే లేతగా ఉందండి. చింత చిగురులో కొన్ని పచ్చగా ఉంటాయండి, కొన్ని ఏమో పింక్ కలర్లో ఉంటాయి చిగురు. నేను సెల్ ఫోన్లో రీల్స్ చూస్తున్నప్పుడు నాకు చింత చిగురు వీడియో కనిపించిందండి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది, చింత చిగురు ఇంత రేటు ఉంటుందా అనని. మాకైతే విలేజ్ కాబట్టి ఎక్కడ పడితే అక్కడ చింత చిగురు దొరుకుతుందండి. ఒకసారి రేట్ చూడండి ఎంత ఉందో, చాలా ఆశ్చర్యం వేసింది. అందుకే చింత చిగురు వీడియో చేశానండి. చింత చిగురు పప్పు, చింత చిగురు ఎగ్గ కర్రీ, చింత చిగురు బోటి కర్రీ చేస్తారండి చింత చిగురుతో, చాలా బాగుంటుంది. ఇంకేమేమి కర్రీలు చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి, నాకు తెలిసినవి మీకు చెప్పాను. చూడండి చిగురు అయితే ఎంత వచ్చింది. ఇది కూడా మనం గ్రేడ్ చేసుకుందాము, ఎందుకంటే అక్కడక్కడ పెద్ద ఆకులు ఉన్నాయి కదా, ఇవి తీసేసుకుందాం. హాయ్ అండి, ఈరోజు అయితే చింత చిగురు మెత్తళ్ళ కూర వండుతున్నాను. ఈ చింత చిగురు చూసారు కదా, లేత చింత చిగురు అండి. కొన్ని చిగుర్లు ఏమో పింక్ కలర్లో ఉంటాయి, కొన్ని చిగుర్లు ఇలా గ్రీన్ కలర్లో ఉంటాయండి. గ్రీన్ కలర్లో ఉన్నాయనేసి మీరు ముదరాకైతే అనుకోవద్దు, చాలా లేతకండి. చూడండి ఇదిగో చింత చిగురు మెత్తల కూర కోసం కావాల్సిన పదార్థాలు: చింత చిగురు అండి, మెత్తళ్ళు, 2 ఉల్లిపాయలు, 2 టమోటాలు, 5-6 పచ్చిమిరపకాయలు. వీటిని నీట్గా బాగా చేసుకుందామండి. మెత్తలు నీట్గా బాగా చేసుకుని వీటిని సన్నగా కట్ చేసుకుందాము.
పైకి లేపుతీ మొత్తం ఆయన అడ్డం తిరిగింది.
మెత్తళ్ళు ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఆన్ చేసుకుని ముందుగా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మెత్తళ్ళు వేయించుకుందాం. వేయించుకునే ముందు కొంచెం చిటికుడు పసుపు వేసుకుందాం అండి. పసుపు వేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటాయి మెత్తళ్ళు.
ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్నాం కదండి, అందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకుందామండి. మగ్గించుకుంటే బాగా మగ్గుతాయి. ఉల్లిపాయ ముక్కలు మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుని మగ్గించుకుందామండి, బాగా మగ్గుతాయి. 5 నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఫ్లేమ్ సిమ్లో పెట్టండి. ఉల్లిపాయ ముక్కలు చూసారు కదా, బాగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాము. ఇలా ఇలా మగ్గాలండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసుకుందాము. తగినంత ఉప్పు, తగినంత కారం. ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. చింత చిగురు ముందే వేసుకోకూడదు. ముందే వేసుకుంటే ఉల్లిపాయ ముక్క ఉడకదండి. అందుకని కూర సగం ఉడికాక అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్క ఉడికేంత వరకు, నూనె పైకి తేలే వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు ఉడికించుకుందామండి. ఉడికాక చింత చిగురు వేసుకుందాము. చిగురిని నీట్గా కడిగేసుకుని ఇలా ఇలా అనాలండి, నలపాలి. ఇలా నలిపితే మనకి పొడుములా అవుతుంది. ఆ పొడన్ని కూరలో వేసుకోవడమే. కట్ చేసుకోవచ్చా అనుకుంటారు, ఇలా నలపడం వల్ల పులుపు బాగా వస్తుంది. నలిపాక కూరలో వేసేసుకోవాలి. ఈ చింత చిగురు రేటు కేజీ 700 అంటండి. మాకు విలేజ్లో అయితే చాలా సహజ సిద్ధంగా దొరికిద్ది, ఉచితంగా దొరికిద్ది. చూడండి, కర్రీ అయితే ఇలా ఉడికింది కదా. ఉల్లిపాయ ముక్క ఇలా ఉడకాలండి. ఇలా ఉడికినప్పుడు చింత చిగురు వేసేసుకోవాలి. ఇప్పుడు చింత చిగురును వేసేసుకుందాము.
చింత చిగురు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు చింత చిగురు మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. చింత చిగురు చాలా తొందరగా ఉడికిపోతుందండి, లేత చిగురు కదా. చూసారా, అసలు కూరలు కనిపించట్లేదు, మాయమైపోయినట్టు అయ్యింది కదా. ఇప్పుడు ఒక ఉడుకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఉడికించుకుందామండి. మళ్ళీ సిమ్లో ఉడికించుకోండి. చూడండి, నూనె అయితే పైకి తేలింది కదా, కర్రీ అయితే తయారైపోయిందండి. గుమగుమలాడే చింత చిగురు మెత్తళ్ళు సూపర్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు వేరే బౌల్లో తీసేసుకుందాం. రండి, రుచికరమైన చింత చిగురు మెత్తళ్ళు కర్రీ. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దామా?
టేస్ట్ అయితే చూసేద్దామండి. కర్రీ చాలా బాగుంటుంది. టేస్ట్ చూసేద్దామండి. అబ్బా, అమోఘం అండి. ఫస్ట్ టైం తింటున్నాను నేను కూడా. అసలు ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేము. ఈ కర్రీ నెత్తళ్ళు ఎక్కువ వేసుకుని చింత చిగురుతో వండుకున్నాక రోటీలోకైనా రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుందండి. అబ్బా, అంత టేస్ట్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.